హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ వచ్చి టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే మనం ఎట్లా చేస్తాం ఒకసారి చూడండి. మేము ఇంటి దగ్గరే కొంచెం ఖాళీ స్థలం ఉన్నింది. ఇక్కడ మేము గోంగూర, ఆకుకూర అవన్నీ పెంచుకుంటాము. ఇప్పుడు మనం పెంచుకున్న గోంగూర అయితే కోసేసుకుందాము. గోంగూర అయితే కోసేసుకున్నాము. మనం కోసుకున్న గోంగూర అయితే ఒలిచేసుకుందాం. పొయ్యి కూడా బాగా మండిపోయింది. ఇప్పుడు మనం మటన్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేద్దాం, ఉప్పు పసుపేసి. ఇది నేను రెండు సార్లు నీట్గా కడిగేసుకున్నాను. ముక్కలు పెద్ద పెద్దగా ఉన్నాయి, అందుకని కొంచెం చిన్నగా కట్ చేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్, నీళ్లు కొంచెం. ఉప్పు పసుపు వేసి మనం కలిపి పెట్టుకున్న మటన్ అయితే ఇప్పుడు బాగా ఉడకబెట్టుకోవాలి. కేజీ మటన్లోకి పెద్ద ఎర్రగడ్డలు ఒక రెండు రెండు టమోటాలు అయితే తీసుకున్నాను.
పది పచ్చిమిరపకాయలు అయితే సన్నగా కట్ చేసుకుందాం. పది పచ్చిమిరపకాయల్ని ఇట్లా నాలుగు ముక్కలుగా చేసుకుందాం. మటన్ అయితే ఉడికిపోయింది. మటన్ అయితే మెత్తగా బాగా ఉడికిపోయింది. మటన్ పొయ్యి మీద ఉడకడానికి మాత్రం ఒక అరగంట టైం పట్టింది. నూనె పోసుకుందాం. బిర్యానీ ఆకు, పట్టా మొగ్గ, ఇగోండి యాలక్కాయలు ఒక రెండు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు అయితే ఇప్పుడు బాగా వాడనిద్దాము. ఎర్రగడ్డలు వేగిపోయాయి, టమాటాలు వేసుకుందాం. ఇదిగోండి ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు ఈ కలర్లో వచ్చాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. మనం మటన్ ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాము, అందుకని ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. మనం కడిగి పెట్టుకున్న గోంగూర అయితే వేసేసుకుందాం. నూనెలోనే కొంచెం సేపు బాగా వాడితే గోంగూర బాగా ఉడికిపోద్ది. అందుకని నేను టమాటాలు వేసినప్పుడే వేసేసాను. ఇప్పుడు మెత్తగా ఉడికిపోయిన తర్వాత అయితే మటన్ వేసుకుందాము. కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసేసుకుందాం. గోంగూర చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అల్లం కూడా పచ్చివాసన పోయేదాకా ఏం చేసుకుందాము.
ధనియాల పొడి కొంచెం, కొంచెం పసుపు. గోంగూర అయితే బాగా ఉడికిపోయింది. మనం ఉడకబెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుందాము. మనం పచ్చిమిరపకాయలు కొంచెం మరిగిన్ని వేసుకున్నాము, అందుకని కారం ఎక్కువ పడదు, అందుకని కొంచెం కారం వేస్తున్నాను. కొంచెం నీళ్లు వచ్చే ఉడకాలే, వచ్చేస్తుంది. అన్నీ సరిగ్గా పడ్డాయి. కొంచెం అయితే ఉప్పు తక్కువ. ఇదిగోండి, కొంచెం వేస్తే సరిపోద్ది. మటన్ కర్రీ మాత్రం రెడీ అయిపోయింది. అన్నంలోకి ఒక ముక్క మటన్ పెట్టుకొని కలుపుకొని తింటుంటే అబ్బా, గోంగూర ఆ ముక్కలకి ఆ పులుపుదనం, గోంగూరలో పచ్చిమిరపకాయలు స్పైసీ టేస్ట్ మాత్రం అసలు చెప్పడానికే లేదు, అదిరిపోతుంది మటన్ గోంగూర.
లోపల ఉండే మూలిక అయితే రావట్లేదు, అందుకని తినేసి పక్కకు పోయిన తర్వాత దీని అయితే పగల కొట్టుకొని మూలికైతే తినేద్దాము. మన వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను లాంగ్ వీడియోలు స్టార్ట్ చేశాను, మీరు అందరు సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా లాంగ్ వీడియోలు అయితే చేస్తాను.